ఆముదాల మురుగయ్య వర్ధంతి సందర్భంగా వారి కుమారులు పేద ప్రజల ఆకలి తీర్చడం పట్ల జనసేన పార్టీ నాయకులు ఆర్కాటి కృష్ణప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. Tirupati అనంతవీధి వాస్తవ్యులు ఆముదాల మురుగయ్య 4వ వర్ధంతి సందర్భంగా బుధవారం ఉదయం మెటర్నిటీ హాస్పిటల్ వద్ద దాదాపు 500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన పార్టీ నాయకులు రాజారెడ్డి, ఆర్కాటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఆముదాల మురుగయ్య కుమారులు ఆముదాల వెంకటకృష్ణ మరియు ఆముదాల జయచంద్ర తండ్రి జ్ఞాపకార్థం వర్ధంతి సందర్భంగా పేద ప్రజల ఆకలి తీర్చడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. వీరు మరింత శక్తితో మున్ముందు మరింత సేవా కార్యక్రమాలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మురుగయ్య కుటుంబ సభ్యులు ఆముదాల వెంకటకృష్ణ, జయచంద్ర, టీడీపీ నాయకులు సుబ్బు యాదవ్, యతేంద్ర, షణ్ముగం, గాజుల వెంకటేష్, చెరుకుల వెంకటేష్, శంకర్ యాదవ్, సుబ్రహ్మణ్యం, బాబు, మునీరాయల్, మధు యాదవ్, చెంగారెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
వాసులైనటువంటి ఆముదాల మురుగయ్య గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులైనటువంటి ఆముదాల వెంకటకృష్ణ మరియు ఆముదాల జయరాం గారు ఈరోజు, జయచంద్ర గారు ఈరోజు మన ప్రసిద్ధ హాస్పిటల్లోని ఇక్కడున్న రోగులకు మరియు అనాథలకు ఈరోజు దాదాపు ఒక 1000 మంది దాకా ఈరోజు అన్నదానం చేశారు. వారి ఆత్మకు శాంతి కలగాలని వారు ప్రార్థిస్తూ ఈరోజు ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది. భవిష్యత్తులో అభివృద్ధి చెందుతూ కొద్దిగా వాళ్ళ ఫాదర్ యానివర్సరీ సందర్భంగా కొద్దిగా ప్రజలు సేవ చేసేందుకు వెంకటకృష్ణ గారు ముందుకు వచ్చారు. ఇది వారి ఆత్మకు శాంతి కలగాలని మేము ఆ దేవదేవుని కళ్యాణ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాము. Thank you.